శ్రీ గురుభ్యో నమః. ఫోటోతో అలాగే వాళ్ళ యొక్క పేర్లతో వశీకరణం. వశీకరణంలో ఫోటో పేర్లు శ్రీ అమ్మవారి పాదాల దగ్గర ఉంచి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని సమర్పించి ఈ యొక్క ఎవరైతే ఫోటోలు పేర్లు అంటే విడిపోయిన వాళ్ళు కావచ్చు, భార్యాభర్తలు కానీ కావచ్చు, ఎవరైనా సరే మన శత్రువులను సైతం కూడా వాళ్ళ ఫోటో ఒకటి ఉంటే చాలు, ఈ ఫోటో వశీకరణం ద్వారాగా వాళ్ళు మన మాట వినేటట్టు చేసుకోవచ్చు. ఫోటో వశీకరణం చేసిన వెంటనే ఒక 3 రోజుల నుంచి 7 రోజుల లోపలనే ఎవరినైతే మనం వశంపరచుకోవాలని చేసి ఆ ఫోటో పంపించామో వాళ్ళు మన మాట వినడం, మన దారిలోకి రావడం జరుగుతుంది. ఫోటో వశీకరణం.